ఆధ్యాత్మిక అభిలాషులైనటువంటి మీ అందరికి కూడాను ప్రేమపూర్వకంగా ఈ యొక్క ఛానల్కు ఆహ్వానం పలుకుతున్నాను. ముఖ్యంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, యోగి అనగా ఎవరు, యోగం అనగా ఏమిటి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. యోగి అనగానే ఏవో కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు చేసేవారిని యోగి అంటారని చెప్పేసి సామాన్య జనంలో వాడుకలో ఉంది. ఏవో కొన్ని ఆసనాలు, ప్రాణాయామాలు చేసినంత మాత్రాన యోగి కాజాలడు. మరి యోగి అంటే ఎవరయ్యా అంటే, యోగి అనగానే యమనియమాలను పునాదులుగా కలిగి ఆసన ప్రాణాయామాలను ఉపకరణాలుగా చేసుకుని ప్రత్యాహార ధ్యాన ధారణలను మార్గంగా పొంది సమాధి స్థితిని సాధించి తద్వారా భగవంతుడిని తెలియకూరేవాడే యోగి. మరి యోగం అంటే కలయిక అని అర్థం. వ్యష్టి చైతన్యమే ఆత్మ అయితే విశ్వ చైతన్యమే పరమాత్మ. ఇట్టి ఆత్మ పరమాత్మల యొక్క సంయోగమే యోగం అని చెప్పబడుతుంది. ఆత్మ పరమాత్మల యొక్క సంయోగం దృఢంగా ఉండి ఐక్యంగా ఉన్నప్పుడు బ్రహ్మాండ స్థితి ఏర్పడుతుంది, బ్రహ్మానంద స్థితి కలుగుతుంది. ఇదే యోగం అని చెప్పబడుతుంది. మరి ఇట్టి యోగం ఎట్లా సిద్ధిస్తుందయా అంటే, అభ్యాస వైరాగ్యాల ద్వారా యోగం సిద్ధిస్తుంది. అభ్యాసం అంటే ఏమిటి? మనము చేసే ప్రతి పనిలోనూ కొన్ని సంస్కారాలు మనలో ఏర్పడతా ఉంటాయి. మంచి సంస్కారాలు చేసినట్లయితే మంచివాళ్ళుగాను, దుష్ట సంస్కారాలు చేసినట్లయితే చెడ్డవాళ్ళుగాను తయారవుతారు. అట్టి అభ్యాసం చేసినట్లయితే దుష్ట సంస్కారాలు కలవారు కూడా మంచి సంస్కారాలు కలవారుగా, అంటే మంచివారిగా తయారవుతారు. వాటినే మనం పదే పదే అభ్యాసం చేసినట్లయితే మంచివారిగా తయారవుతాము. మరి వైరాగ్యం అంటే ఇహపర లోకాల్లో అనుభవించదగ్గ విషయాల్లో ఆసక్తి లేని వానికి వైరాగ్యం సిద్ధిస్తుంది. దాన్నే త్యాగం అని కూడా అంటారు. మరి ఇటువంటి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతిని కోరుకునే ఎవరైనా సరే సర్వజ్ఞుడు అయినటువంటి శ్రీ పతంజలి మహర్షి పైన ఉదహరించినటువంటి అష్టాంగ మార్గాన్ని అవలంబించి తీరాలి. ఆ అష్టాంగ మార్గము ఏదయ్యా అంటే, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి స్థితులనే అష్టాంగ మార్గము అంటారు. దీన్నే రాజయోగము అని కూడా అంటారు. ఇది బహు కఠినతరమైన సుమ. మరి ఇటువంటి కఠినతరమైనటువంటి రాజయోగాన్ని మనం సాధించాలంటే పరమ కుశాగ్రబుద్ధి అయినటువంటి శ్రీ పతంజలి మహర్షి అష్టాంగ మార్గంలోని యమనియమాలను పునాదులుగా, వాటిని ధ్వజస్తంభాలుగా నిలిపి ముందు వాటిని సాధించమన్నాడు. యమ నియమాలు లేనటువంటి ఎటువంటి సాధన అయినా సరే ఫలమని చెప్పి శ్రీ పతంజలి మహర్షి చెప్పడం జరిగింది.
మరి ఇటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి యమనియమాలు మరియు అందులోని 10 అంశాలను క్షుణ్ణంగా ఆకలింపు చేసుకుని వాటిని సాధించినట్లయితే మనస్సు పరిశుద్ధమై ఆ పరబ్రహ్మాన్ని తెలుసుకోవడానికి అనువుగా మారుతుంది. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి అష్టాంగ మార్గంలోని యమనియమాలు వాటిలోని 10 అంశాలు ఏమిటాయా అంటే, యమంలో వచ్చేటప్పటికి అహింస, సత్యము, ఆస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. మరి నియమాల్లో వచ్చేటప్పటికి శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. ఈ యమనియమాల్లోని 10 అంశాలను గురించి ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుంటాము. యమంలో వచ్చేటప్పటికి మొట్టమొదటిది అహింస. అహింస అనగానే అహింస పరమో ధర్మ అనేటువంటి లోకోక్తి మనము వింటున్నాము. అహింస అనగానే మనస వాచ కర్మణ పక్కని వారికి ఎటువంటి హాని కీడు తలపెట్టకుండా ఉండటమే అహింస అవుతుంది. ఇటువంటి అహింస సిద్ధించినట్లయితే మనం చూసినట్లయితే పూర్వకాలంలో మహర్షులు, ఋషులు వారి యొక్క ఆశ్రమంలో జాతి వైరాన్ని మరిచి పులులు, సింహాలు, నెమళ్ళు, జింకలు అనేటి అన్నీ కలిసి అన్యోన్యంగా జీవిస్తూ ఉంటాయి. అదే అహింస సిద్ధించిందనడానికి ఉదాహరణ. యమంలో తర్వాత వచ్చేసేసి సత్యము. సత్యము అనగానే అనృతం పలకపోవడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం. అంతేకాకుండా అతిశయోక్తి లేకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం సత్యం అవుతుంది. దానికల్లా గొప్ప ఉదాహరణ ఎవరంటే సత్యహరిశ్చంద్రుడు. ఈ ఆడిన మాట తప్పకపోవడం వల్లనే ఆయన తన రాజ్యాన్ని, భార్యాపిల్లలను పోగొట్టుకున్నాడు. ఈ ఆడిన మాట తప్పకుండా ఉండటం అనేటువంటిలో ప్రఖ్యాతి చెందిన వారిలో దశరథుడు, శ్రీరాముడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు, హనుమంతుడు లాంటి వాళ్ళు చాలా ప్రఖ్యాతి పొందారు. యమంలో తర్వాత వచ్చేటప్పటికి ఆస్తేయం. ఆస్తేయం అనగానే దొంగిలించకుండా ఉండటం. చాలామంది మితిమీరిన కోరికల చేతను లేకపోతే ఉన్న దాంట్లో తృప్తి చెందకపోవటం వల్లనో పరుల యొక్క ధనాన్ని కానీ వస్తువులను కానీ దొంగిలిస్తూ ఉంటారు. అటువంటి కోరికలను నిగ్రహించుకుని దొంగతనాలు చేయకుండా ఉండేవారికి ఆస్తేయం సిద్ధిస్తుంది. యమంలో నాలుగవ అంశం వచ్చేటప్పటికి బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారము బ్రహ్మయందు చరించడం అనగా ఎల్లప్పుడూ ఆ బ్రహ్మకు సమీపంగా ఉంటూ ఆయన గురించి ఆలోచిస్తూ ఆయన యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఆయన యందే చరించడం అని చెప్పేసి వాళ్ళు వేరే భాష్యం చెప్తూ ఉంటారు. నిజానికి బ్రహ్మచర్యం అంటే స్త్రీ పురుష సంబంధం లేకుండా ఉండడము బ్రహ్మచర్యం అవుతుంది. ఎవరైతే అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటూ వాటిని పాటిస్తూ ఉంటారో వారి ముఖవర్చస్సు అత్యంత తేజోవంతంగా ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. అదే వాళ్ళు బ్రహ్మచర్యాన్ని కోల్పోయినట్లయితే వాళ్ళ ముఖవర్చస్సు కళావిహీనమై కాంతిహీనంగా తయారవుతుంది. అందువల్ల సాధనాపరులైనటువంటి వారందరూ కూడాను ఈ బ్రహ్మచర్య వ్రతాన్ని తప్పక పాటించాలి. యమంలో చిట్ట చివరి వచ్చేసేసి అపరిగ్రహం. అపరిగ్రహం అనగానే ఎవరు ఏమిచ్చినా కూడా మనము స్వీకరించకపోవటమే అపరిగ్రహం అవుతుంది. ఎందుకు స్వీకరించకూడదయ్యా అంటే ఆ ఇచ్చేటువంటి వాళ్ళు మన నుంచి ఏమి ఆశించి వాళ్ళు మనకి ధనాన్ని కానీ వస్తువుల్ని కానీ వేరే ఉపకరణాలను కానీ ఇవ్వజూపుతున్నారో మనకు తెలియదు. అందువల్ల అటువంటి వాటిని మనము స్వీకరించినట్లయితే మన స్వాతంత్రాన్ని కోల్పోయి వాళ్ళకు లొంగి బతకాల్సి ఉంటుంది. అందువల్ల ఎవరు ఎటువంటివి ఇచ్చినా కూడా మనం స్వీకరించకూడదు, పరిగ్రహించకూడదు. దీన్నే అపరిగ్రహము అంటారు. ఇక నియమంలోకి వచ్చేటప్పటికీ మొట్టమొదటిది శౌచము. శౌచము అనగానే శుచి, పరిశుభ్రత. వీటిలో రెండు రకాలైనటువంటి శౌచాలు ఉన్నాయి. మొట్టమొదటి వచ్చేసేసి బాహ్య శౌచము, రెండవది వచ్చేసేపటికి అంతర శౌచము. బాహ్య శౌచము ఏంటంటే మనము ఉదయము సాయంత్రము చక్కగా స్నానాదులు చేసి మంచి పరిశుభ్రమైన బట్టలు కట్టుకుని ఉన్నట్లయితే అది బాహ్య శౌచం అవుతుంది. మరి అంతర శౌచం అనగానే మనస్సును నిర్మలంగా ఉంచుకోవడమే. అంటే ఎటువంటి బాహ్య ప్రపంచపు వాసనలు మన మనసుకు తాకకుండా మన మనసును నిర్మలంగా ఉంచుకోవడమే అంతర్శౌచం అవుతుంది. ఇటువంటి బాహ్యాంతర శౌచము ఎందుకు ఉపయుక్తమయ్యా అంటే అందువలన సాధనాపరులైనటువంటి వారి యొక్క సాధకుల యొక్క శరీరము దృఢంగా మారి సాధనకు ఉపయుక్తంగా మారుతుంది. మధ్యలో సాధనకు ఎటువంటి ఆటంకాలు లేకుండా సాధనాపరులు తన సాధనను నిరంతరాయంగా కొనసాగించగలుగుతాడు. ఇదే శౌచం, బాహ్యాంతర శౌచం. సంతోషం. చాలామంది ఐహిక విషయాల వల్ల వచ్చేటువంటి సుఖాన్నే సంతోషం అనుకుంటారు. కానీ మనకు కలిగేటువంటి సుఖాలు, దుఃఖాలు, కన్నీళ్ళు వీటన్నిటికీ కారణాలైనటువంటి విషయాల నుంచి మనల్ని మనం రక్షించుకుని వాటికి దూరంగా ఉండి మనస్సును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా ఉండటమే సంతోషము. ఏంటంటే పసిపిల్లలైన వారు చాలా ఆరోగ్యంగా ఉంటూ ఎల్లప్పుడూ నవ్వుతూ కేరింతలు కొడుతూ బ్రహ్మానందంలో మునిగి ఉంటారు. అటువంటి సంతోషాన్ని నిజమైన సంతోషంగా చెప్పవచ్చు.
తరువాత నియమంలో వచ్చేటప్పటికీ మూడవది తపస్సు. తపస్సు అనగానే నిర్దిష్టమైనటువంటి విషయం మీద మన మనస్సును నియమించి పదే పదే తపింప చేయడమే తపస్సు. తీవ్ర సంవేగానాం ఆసన్న అనగా తీవ్రమైనటువంటి సంవేదన మనలో ఉన్నట్లయితే మనము ఎటువంటి దాన్నైనా సాధించుకోవచ్చు. అది వస్తువైనా కావచ్చు, భగవంతుడైనా కావచ్చు, మరేదైనా కావచ్చు. ఇట్లా మన మనస్సును నిర్దిష్టమైనటువంటి విషయం మీద తపింప చేయడమే తపస్సు. తర్వాతది వచ్చేటప్పటికి స్వాధ్యాయం. స్వాధ్యాయం అనగానే వేదాధ్యయనమే స్వాధ్యాయం. వేదంలో ఉన్నటువంటి అన్ని విషయాలను అర్థం చేసుకుని జీవుడు అంటే ఎవరు, జీవాత్మ అంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు అనేటువంటి తాత్విక విషయాలన్నీ గ్రహించుకుని వీరికి జీవాత్మకు మరియు ఆ పరమాత్మకు మధ్య గల సంబంధాన్ని తెలుసుకునేదే స్వాధ్యాయం అవుతుంది. అలాగే భక్తి వైరాగ్య జ్ఞాన సముపార్జనకు ఉపయుక్తమైనటువంటి ఇతిహాసాలు, పురాణాలు, ఉపనిషత్తులను చదవటం కూడా, అలాగే నిర్దిష్ట సమయంలో రోజు గీతాపారాయణం కూడా స్వాధ్యాయం కిందే వస్తుంది. నియమంలో చిట్ట చివరిది వచ్చేసి ఈశ్వర ప్రణిధానం. ఈశ్వర ప్రణిధానం అనగానే ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అని గ్రహించి అతనిపై భక్తి కుదిరి చిత్తాన్ని అతనిపై నిలిపి మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా వాటి ఫలితాన్ని ఆశించక ఆయనకి సమర్పించడమే ఈశ్వర ప్రణిధానం అవుతుంది. అంటే మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా వాటి యొక్క ఫలితాన్ని ఆశించక ఆ భగవంతుని యొక్క సంపూర్ణ శరణాగతి కోరడమే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని చెప్పేసి సంపూర్ణ శరణాగతి ఆ భగవంతుని వేడుకోవడమే ఈశ్వర ప్రణిధానం అవుతుంది. ఇవే మన యొక్క యమనియమాల్లోని 10 అంశాలు, వాటి యొక్క వివరణ. ఇందాకటి నుంచి మనము ఈ వీడియోలో సాధనాపరులు సాధనాపరులు అని చెప్పేసి చాలాసార్లు చెప్పడం జరిగింది. సాధనాపరులు అంటే ఎవరు, ఏమి సాధించాలి అంటే మానవుని యొక్క అంతిమ లక్ష్యము ఈ యొక్క జన్మ పరంపర నుండి ఎన్నో జన్మల నుండి మనము రకరకాల జన్మలు తీసుకుంటూ తుదకు అతి ఉత్కృష్టమైనటువంటి ఈ మానవ జన్మ మనకు లభించింది. అటువంటప్పుడు మనము ఈ మానవ జన్మను సక్రమంగా ఉపయోగించుకొని మన అంతిమ లక్ష్యమైనటువంటి ముక్తిని పొందాలి. దేని నుండి ముక్తిని పొందాలయా అంటే ఈ జన్మ పరంపర నుండి.
మనం చేసేటువంటి పలు కర్మలు, పలు పనులు సంస్కారాలుగా మనలో స్థిరపడతాయి. అందువల్ల పూర్వజన్మలో మనం చేసినటువంటి సంస్కారాలే ఈ జన్మలో కొద్దిమందిని మాత్రమే ఇటువంటి ఆధ్యాత్మిక వైపు నడిపిస్తుంది. అటువంటి వారంతా కూడా ఇటువంటి సాధనలను చేసి ఆ భగవంతుణ్ణి, ఆ సత్యాన్ని తెలుసుకుని ముక్తిని పొందుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అటంతా కూడాను యమనియమాల్లోని 10 అంశాలను క్షుణ్ణంగా తెలుసుకుని, ఆకలింపు చేసుకుని వాటిని ఆచరించినట్లయితే వారి యొక్క మనస్సు పరిశుద్ధమై అష్టాంగ మార్గంలోని మిగతా అంశాలు అనగా ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి స్థితులను సాధించి తద్వారా సిద్ధిని పొంది ఆ భగవంతుణ్ణి, ఆ పరబ్రహ్మను తెలుసుకుని ఆధ్యాత్మిక ఉన్నతిని పొందగలరని, అట్టి శక్తిని ఇటువంటి సాధనలను నిరంతరాయంగా మీరు కొనసాగించి ఆ భగవంతుని తెలుసుకోగలరని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి వీడియోలను వీక్షించాలనుకునే వారంతా కూడాను ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇటువంటి భగవంతునికి సంబంధించిన విషయాలను, మన యొక్క నైతిక ప్రవర్తనను తెలియచేసే విషయాలన్నింటినీ కూడా రాబో వీడియోల్లో చర్చించడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడాను ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.